గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. 2 వారాలకు భాష కనుమరుగు, ఈ శతాబ్దం చివరికి సగానికి పైగా అంతరించే ముప్పు. ప్రపంచ తెలుగు మహాసభల్లో మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ ఆవేదన. ఏఐ డిజిటల్ సాధనాలతో పరిరక్షించుకోవాలి, ఈ దిశగా చంద్రబాబు కృషి అభినందనీయం. మారిషస్లో ఉగాది జాతీయ సెలవు దినమని వెల్లడి. గుర్రపు బండిపై తెలుగు మహాసభలకు వస్తున్న ధరంబీర్. ఈ విధంగా సమావేశాల్లో భాగంగా ఈ విధంగా 2 వారాలకు భాష కనుమరుగైతుంది. అదేవిధంగా ఏఐ టెక్నాలజీ, అదేవిధంగా డిజిటల్ సాధనాలతో పరిరక్షించుకోవాలి భాషలను అన్నట్టుగా ఈ విధంగా తెలుగు మహాసభలు నిర్వహించిన సందర్భంగా ప్రముఖులు మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా తెలుగు భాష గొప్పతనాన్ని కాపాడుకోవాలి, ఈ విధంగా భాషలను కాపాడుకోవాలన్నట్టుగా ముఖ్యంగా ఈ సందర్భంగా మాట్లాడినట్టుగా చూడవచ్చు. ప్రపంచ తెలుగు మహాసభల్లో మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ ఆవేదన వ్యక్తం చేసి ఈ విధంగా 2 వారాలకు భాష కనుమరుగైతుంది, అసలు మాట్లాడడమే లేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇతను. చేతులకు బేడీలతో జైలుకు కరుడుగట్టిన ఖైదీల మదురోను తరలించిన అధికారులు. డ్రగ్స్ ఉగ్రవాద ఆరోపణలు రుజువైతే జీవితకాలం జైల్లోనే. అమెరికా అధికారులకు మదురో న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీకు అదే గతి. క్యూబా, చిలీ, కొలంబియాలకు ట్రంప్ హెచ్చరిక. రష్యా కూడా జెలెన్స్కీని ఇలాగే బంధిస్తే ఏం చేస్తారు? ట్రంప్ తీరును ప్రశ్నించిన ఆ దేశ ప్రజాప్రతినిధి రో ఖన్నా. అమెరికా దాడిలో 40 మంది మరణించారు వెనెజువెలా. విధంగా చేతులకు బేడీలతో జైలుకి. విధంగా ఈ వెనెజువెలా అధ్యక్షుడిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆధ్వర్యంలో ఈ విధంగా నిర్బంధించి ఈ విధంగా అమెరికాలో తీసుకొచ్చి జైల్లో ప్రవేశపెట్టినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వెనెజువెలా అధ్యక్షుడిని మదురో న్యూయార్క్లో ఈ విధంగా ఇక్కడ బంధించినట్టుగా, ఆ జైలు న్యూయార్క్లో జైలుకు పంపించినట్టుగా చూడవచ్చు అమెరికాలో. ఈ విధంగా ఇక్కడ వివిధ రకాల ఇది టెర్రరిజానికి పాల్పడుతుండే, అదేవిధంగా డ్రగ్స్ సరఫరా చేయడానికి ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నాడు. ఈ విధంగా వెనెజువెలా నుంచి అమెరికాకు పంపిణీ చేయడానికి గాను సహకరిస్తున్నారనే ఉద్దేశంతో అతన్ని విచారిస్తున్నట్టుగా చూడవచ్చు అరెస్ట్ చేసి. అర్ధరాత్రి మిలిటరీ ఆపరేషన్తో వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అపహరించిన అమెరికా ఆయనను కరడుగట్టిన నేరస్తుడి మాదిరిగా చేతులకు బేడీలు వేసి జైలుకు తరలించింది. చేతులకు బేడీలు, తలపై నల్లని వస్త్రం లాంటి టోపీతో ఉన్న మదురోను రెండు వైపులా ఇద్దరు అధికారులు పట్టుకొని జైల్లోకి నడిపించుకొని తీసుకెళ్తున్న వీడియోను అమెరికా మీడియా ఆదివారం ప్రసారం చేసింది. విధంగా ఒక కరడుగట్టిన నేరస్తుడిని అరెస్ట్ చేసి బంధించి తీసుకెళ్తున్న మాదిరిగా వెనెజువెలా అధ్యక్షుడిని అమెరికా ప్రభుత్వం ఈ విధంగా బంధించి అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా న్యూయార్క్లో, అమెరికాలో న్యూయార్క్లో ఈ విధంగా బంధించి జైల్లో వేసినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా మదురోను న్యూయార్క్లోని ప్రఖ్యాత బ్రూక్లిన్ జైల్ మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్కు తరలించారు. ఈ జైలు కరడుగట్టిన నేరస్తులకు కేంద్రం. ఇందులో ప్రస్తుతం 1300 మంది ఖైదీలు ఉన్నారు. సాధారణ నేరాలు చేసి వచ్చే ఖైదీలను పోలీసులు కోరినా ఈ జైలుకు పంపేందుకు న్యాయమూర్తులు అంగీకరించారు. కాగా న్యూయార్క్ దక్షిణ జిల్లా ఫెడరల్ కోర్టులో సాధారణ ఇందులో ప్రస్తుతం 1300 ఖైదీలు ఉన్నారు. సాధారణ నేరాలు చేసి వచ్చే ఖైదీలను పోలీసులు కోరిన ఈ జైలుకు పంపేందుకు న్యాయమూర్తులు అంగీకరించారు. అట్లాంటి కరడుగట్టిన నేరస్తులను మాత్రమే ఈ జైలుకు పంపిస్తారు. అట్లాంటి మంది 1300 మంది ఉన్నారు. అందులో ఇతన్ని కూడా అదే జైల్లో ఇతన్ని కూడా ఉంచినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలిగా ఉపాధ్యక్షురాలు డిల్సీ రోడ్రిగ్స్ ఇప్పుడు ప్రస్తుతము వెనిజులా ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతున్న ఈ డిల్సీ రోడ్రిగ్స్ని ఇప్పుడు అధ్యక్షుడిగా నియమించినట్టుగా చూడొచ్చు. తాత్కాలిక వెనిజులా దేశ అధ్యక్షుడిగా ప్రస్తుతం ఈమెని కొనసాగిస్తున్నట్టుగా చూడొచ్చు. నైట్ స్టాకర్స్ తోడుగా డెల్టా ఫోర్స్ ముందుండి అమెరికా అత్యున్నత దళాలతో వెనిజులాలో ఆపరేషన్. మదురోను పట్టుకెళ్లేందుకు 4 నెలల ప్రణాళిక. మదురో కదలికలు, ఇతర అంశాలపై CIA నిఘా, స్థానిక నేతలు అధికారులకు ఎరవేసి వివరాల ఆరా. తొలుత వెనిజులా రక్షణ వ్యవస్థల ధ్వంసం, తర్వాత సైనిక హెలికాప్టర్లలో వెళ్లి మదురో అరెస్టు. వ్యూహాత్మకంగానే మదురో భార్య నిర్బంధం, నాయకురాలిగా ఎదగకుండా అడ్డుకునేందుకే అదుపులోకి. విధంగా నైట్ స్టాకర్స్ తోడుగా డెల్టా ఫోర్స్ ముందుండి అమెరికా అత్యున్నత దళాలతో వెనిజులాలో ఆపరేషన్, మదురోను పట్టుకెళ్లేందుకు 4 నెలల ప్రణాళిక. మదురో కదలికలు, ఇతర అంశాలపై CIA నిఘా, స్థానిక నేతలు అధికారులకు ఎరవేసి వివరాల ఆరా. తొలుత వెనిజులా రక్షణ వ్యవస్థల ధ్వంసం, తర్వాత సైనిక హెలికాప్టర్లలో వెళ్లి మదురో అరెస్టు. వ్యూహాత్మకంగానే మదురో భార్య నిర్బంధం, నాయకురాలిగా ఎదగకుండా అడ్డుకునేందుకే అదుపులోకి. ఈ విధంగా అతని భార్యను కూడా నాయకురాలిగా ఎదగకుండా అడ్డుకునేందుకే ఆమెను కూడా అరెస్ట్ చేసినట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా 4 నెలల నుంచి ప్రణాళిక ఈ ప్లాన్ జరుగుతుంది, ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూడొచ్చు. అమెరికా ప్రభుత్వం ఈ వెనిజులా అధ్యక్షుడిని మదురోను అరెస్ట్ చేయడానికి గాను 4 నెలల ముందు నుంచే ఈ అమెరికా రక్షణ వ్యవస్థ రంగంలోకి దిగినట్టుగా చూడొచ్చు. ఇతన్ని అరెస్ట్ చేయడానికి గాను ఈ విధంగా పక్కా ప్రణాళికతోనే ఈ విధంగా అతని రాజకీయ నాయకులకు సమీప నాయకులను అదుపులోకి తీసుకొని ఈ విధంగా అతని వాళ్ళ సహాయంతో ఈ విధంగా అతన్ని అదుపులో అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా నల్లమల సాగర్ లింకును ఆపాల్సిందే, సుప్రీంకోర్టులో సమర్థ వాదనలు వినిపించండి, న్యాయ నిపుణులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. ముంబైలో అభిషేక్ సింఘ్వితో రేవంత్ ఉత్తమ్ భేటీ.
తెలంగాణ రిట్ పిటిషన్పై నేడు సుప్రీంలో విచారణ. నల్లమల సాగర్ లింకును ఆపాల్సిందే. ఈ విధంగా నల్లమల సాగర్ లింకును ఆపాల్సిందే. ఇది సుప్రీంకోర్టులో సమర్థ వాదనలు వినిపించండి, న్యాయ నిపుణులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. ముంబైలో అభిషేక్ సింఘ్వి ఇదే విధంగా సుప్రీంకోర్టులో అభిషేక్ సింఘ్వి న్యాయమూర్తులతోటి ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ విధంగా సుప్రీంకోర్టులో తెలంగాణకు అనుకూలంగా వాదనలు బలంగా వినిపించండి అన్నట్టుగా ఈ నల్లమల సాగర్ లింకును ఆపాల్సిందే, దాని గురించి న్యాయమూర్తి అయిన అభిషేక్ సింఘ్విని కలిసి పూర్తి స్థాయిలో విచారించినట్టుగా చర్చ జరిపినట్టుగా చూడొచ్చు. తెలంగాణలో రిట్ పిటిషన్పై నేడు సుప్రీంలో విచారణ. ముంబైలో సుప్రీం న్యాయవాది అభిషేక్ సింఘ్వితో సమావేశమైన సీఎం రేవంత్, ఉత్తమ్ కుమార్ రెడ్డి. గోదావరి నీటి వాటాలో తెలంగాణ ప్రయోజనాలను కాపాడటమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుంది. గోదావరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు విస్తరణ పనులను అడ్డుకునేందుకు న్యాయ పోరాటాన్ని ఉధృతం చేసింది. ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన రిట్ పిటిషన్ సోమవారం విచారణకు రానుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదివారం ముంబైలో సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరపున గట్టిగా వాదనలు వినిపించాలని, ఏపీ సర్కార్ నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న పనులను కోర్టుకు తెలిసేలా ఈ విధంగా ఈ తెలంగాణ తరపున తమ వాదనలను గట్టిగా వినిపించాలి సుప్రీంకోర్టులో అన్నట్టుగా సుప్రీంకోర్టు న్యాయమూర్తిని అభిషేక్ సింఘ్వితో ఢిల్లీలో సమావేశమైనట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విధంగా ఏపీకి గోదావరి నీళ్లను తరలించుకోవడానికి గాను నిర్మిస్తున్న నల్లమల సాగర్కు వ్యతిరేకంగా ఆ ప్రాజెక్టును ఆపడమే లక్ష్యంగా వేసిన పిటిషన్ నుంచి ఈరోజు విచారణ చేయబోతున్నట్టుగా చూడొచ్చు సుప్రీంకోర్టులో. దాని గురించి ఇక్కడ అభిషేక్ సింఘ్వి తెలంగాణ తరపున వాదించే న్యాయమూర్తి అభిషేక్ సింఘ్విని కలిసి ఈ తెలంగాణకు సంబంధించిన వాదనలను బలంగా వినిపించాలి, నల్లమల సాగర్ను ఆపడమే లక్ష్యంగా మీరు గట్టిగా సుప్రీంకోర్టుకు తెలియజేయాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. సీమ లిఫ్ట్ ఆపేసింది జగనే, అనుమతులు లేవు, డిపిఆర్ లేదు, అయినా 3,378 కోట్లతో 2020లో ప్రాజెక్టుకు శ్రీకారం, అనుమతులు లేవంటూ ఎన్జీటీ స్టే ఎత్తివేయించేందుకు ప్రయత్నించని వైసీపీ సర్కార్, ఏపీ ప్రభుత్వం స్పష్టీకరణ. తెలంగాణ సీఎం వ్యాఖ్యలకు ధీటుగా బాబు. ఈ విధంగా సీమ లిఫ్ట్ ఆపేసింది జగనే. ఈ విధంగా రేవంత్ రెడ్డి ఏదైతే ఈ నల్లమల సాగర్ను ఆపాలి, గోదావరి నీళ్లను పెద్ద ఎత్తున తరలించుకోవడానికి ఏపీ ప్రయత్నాలు చేస్తున్న దానికి గాను ఈ విధంగా జగన్ చేసిన ప్రణాళికనే ఇక సీమ లిఫ్ట్ ఆపేసింది జగనే అన్నట్టుగా ఈ విధంగా తెలంగాణ సీఎం వ్యాఖ్యలకు ధీటుగా బాబు ఇక్కడ జవాబు, ధీటుగా జవాబు, తెలంగాణ సీఎం వ్యాఖ్యలకు ధీటుగా జవాబు ఇచ్చిరన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం స్పష్టీకరణ, అనుమతులు లేవు, డిపిఆర్ లేదు, అయినా 3,378 కోట్లతో 2020లో ప్రాజెక్టుకు శ్రీకారం, అనుమతులు లేవంటూ ఎన్జీటీ స్టే ఎత్తివేయించేందుకు ప్రయత్నించని వైసీపీ సర్కారు. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం స్పష్టీకరణ.
ఏదైతే తెలంగాణ ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రయత్నాలు చేస్తుందో దానికి మొత్తం జగనే కారణం అన్నట్టుగా మాట్లాడుతున్నారు ప్రస్తుతం ఏపీకి సంబంధించిన ప్రభుత్వం. నేడు అసెంబ్లీలో హిల్టుపై కీలక చర్చ. ఆ తర్వాత ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం. 45 రోజులు కావస్తున్న హిల్టుకు దరఖాస్తులు లేవు. పారిశ్రామికవేత్తల సందేహాలకు సమాధానం దొరికేనా? ప్రతిపక్షాల ఆరోపణలకు ఫుల్ స్టాప్ పడుతుందా? విధంగా హిల్టు ఏదైతే పారిశ్రామిక ఫ్యూచర్ సిటీ పేరుతో అక్కడ పరిశ్రమల పేరుతో పెద్ద ఎత్తున భూములు రైతుల నుంచి కొనుగోలు చేసి అదేవిధంగా అది తక్కువ ధర కల్పించి రైతుల భూములను లాక్కున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ పారిశ్రామిక ఇండస్ట్రియల్ భూముల పేర్లతో ఇతరులకు రియల్ ఎస్టేటు వ్యాపారం చేస్తున్నారని ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారో దానికి సంబంధించి హిల్టు పారిశ్రామిక భూములను తక్కువకు ఇతరులకు బదిలీ చేసిన దానికి ఉద్దేశించి ఇక్కడ కీలక చర్చ జరుగుతున్నట్టుగా చూడొచ్చు నేడు అసెంబ్లీలో. ఆ తర్వాత ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం. 45 రోజులు కావస్తున్నా హిల్టుకు దరఖాస్తులు లేవు. పారిశ్రామికవేత్తల సందేహాలకు సమాధానం దొరికేనా? ప్రతిపక్షాల ఆరోపణలకు ఫుల్ స్టాప్ పడుతుందా? ఈ విధంగా హిల్టుపై ఈ పరిశ్రమలకు సంబంధించి భూ కేటాయించిన దానికి గాను 2992 ఎకరాల భూమును ఏదైతే ఇతరులకు బదిలీ చేసిన దాని అంశంపై ముఖ్యంగా ఈరోజు చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు అసెంబ్లీలో. మేడారం జాతరకు ప్రత్యేక లోగో, విభిన్నంగా శిలాఫలకం, ఓవైపు స్థల పురాణం, మరోవైపు సీఎం ఆవిష్కరణ చేసే వివరాలు. గద్దెల ప్రాంగణాల్లో విద్యుత్ దీపాల అలంకరణ, 12 నాటికి పనులన్నీ పూర్తయ్యేలా చర్యలు. 18న మేడారానికి సీఎం రేవంత్, అక్కడే బస. 19న ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం. మొక్కులు చెల్లించిన తర్వాత దావోస్కు. మేడారానికి ఆదివారం 2 లక్షల మంది భక్తులు. మంత్రి సీతక్కతో కలిసి వనదేవతలను దర్శించుకున్న మంత్రి పొంగులేటి. జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష. మేడారం జాతరకు ప్రత్యేక లోగో డిజైన్ చేసిరు. సమ్మక్క సారలమ్మ జాతర మేడారం ఈ విధంగా ప్రత్యేక లోగో, ఈ విధంగా ఇక్కడ ఆర్చ్ కూడా డిజైన్ చేసారు. ఆ లోగో లోపల విభిన్నంగా శిలాఫలకం, ఓవైపు స్థల పురాణం. ఈ విధంగా ఏదైతే కొత్తగా మేడారంను విధంగా అక్కడ ఆలయంగా భావించే గద్దెలను కూడా నూతనంగా ఇక్కడ నిర్మిస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు. పెద్ద ఎత్తున కోట్లల్లో అక్కడ పెట్టుబడితోటి ప్రభుత్వం ప్రత్యేకంగా తీర్చిదిద్దపోతున్నట్టుగా చూడొచ్చు. మేడారం అందులో భాగంగా లోగోని కూడా కొత్తగా తయారు చేశారు, క్రియేట్ చేశారు అన్నట్టుగా చూడొచ్చు. మరోవైపు సీఎం ఆవిష్కరణ చేసే వివరాలు, గద్దెల ప్రాంగణంలో విద్యుత్ దీపాల అలంకరణ, 12 నాటికి పనులన్నీ పూర్తయ్యేలా చర్యలు. 18న మేడారానికి సీఎం రేవంత్, అక్కడే బస. 19న ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం. మొక్కులు చెల్లించిన తర్వాత దావోస్కు మేడారానికి ఆదివారం 2 లక్షల మంది భక్తులు.
మేడారం జాతర సందర్భంగా ప్రత్యేక లోగో దాన్ని ఆవిష్కరించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇక్కడ ఆవిష్కరణ చేసే అవకాశం. తర్వాత అక్కడనే బస చేసి తెల్లారి మరుసటి రోజు దర్శనం చేసుకుని ఆ తర్వాత దావోస్కు వెళ్తున్నారు ఫిబ్రవరి 2న. ఆ తర్వాత ఈ విధంగా 19న ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం. ఈ విధంగా మొక్కులు చెల్లించిన తర్వాత దావోస్కు అంటే ఈ నెల 20 తారీఖు అట్లా వెళ్ళే అవకాశం ఉంది దావోస్కు. సమ్మక్క సారలమ్మ మహాజాతర ఈసారి సరికొత్త హంగులతో వైభవంగా జరగనుంది. గద్దెల ప్రాంగణం, జంపన్న వాగుతో పాటు జాతర జరిగే ప్రాంతం మొత్తాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. జనవరి 28 నుంచి 31 వరకు జాతర ముగియనుంది. అభివృద్ధి పనుల్లో 95% పనులు జరిగాయని ఈ నెల 12 నాటికి పూర్తవుతాయని అధికారులు చెబుతున్నారు. జాతర కోసం ప్రత్యేకంగా విధంగా ప్రస్తుతం అభివృద్ధి పనుల్లో 95% పనులు పూర్తయ్యాయి. విధంగా ఇంకా 5% ఈ నెల 12 నాటికి పూర్తి స్థాయిలో ఏదైతే పనులు చేపట్టారో అక్కడ ఇక్కడ కొత్తగా కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ నిర్మాణాలు చేపట్టారు. ఈ విధంగా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మేడారం జాతర సందర్భంగా ఈ విధంగా ఇక్కడ ఈ నెల 18, 19న సీఎం రేవంత్ రెడ్డి అక్కడే ఉండబోతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఆయన చేతుల మీదుగా లో ఆవిష్కరణ, వివిధ కార్యక్రమాలు దర్శనం కూడా చేసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా రేవంత్ అబద్ధాలు, నదీ జలాలు కాంగ్రెస్ ద్రోహాలు అనే అంశంపై తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న హరీష్ రావు. కేసీఆర్ వల్లే నష్టమంటూ తప్పుడు మాటలు బాబుకు చెప్తే రాయలసీమ ఆపారని అబద్ధాలు, ఏపీ వాళ్లే తప్పంటున్నారు. సిగ్గుంటే ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. సీఎంకు కాళేశ్వరంపై కక్ష, పాలమూరుపై పగ. 28 డిపిఆర్లు పంపాం, 7 అనుమతులు తెచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క డిపిఆర్ను పంపలేదు. శ్రీశైలం తుంగభద్రలో నీటి వాటాను దక్కించుకునేందుకే పాలమూరు రంగారెడ్డి ఇంటేక్ను జూరాల నుంచి మార్చాం. నన్ను అరెస్టు చేస్తారో హత్య చేయిస్తారో అయినా కాంగ్రెస్ అన్యాయాన్ని ఎండగడతాం. కేసీఆర్ ఆధ్వర్యంలో మరో జల పోరాటం హరీష్ రావు. విధంగా ఇక్కడ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే నీటి పారుదల, ఇది రంగారెడ్డి పాలమూరు ప్రాజెక్టు, అదేవిధంగా శ్రీశైలం జూరాల ప్రాజెక్టుల నుంచి ముఖ్యంగా గురించి చర్చించిన అంశాన్ని ఇక్కడ తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియా సమావేశంలో భాగంగా ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి వాదనలను. ఈ విధంగా ఇక్కడ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు కేసీఆర్ మీద. కేసీఆర్ చేసిన నిర్ణయాల వల్లనే తెలంగాణకు అన్యాయం జరిగిందని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా హరీష్ రావు చెప్పుకొస్తారు. ఈ విధంగా బాబుకు చెప్తే రాయలసీమ ఆపారని అబద్ధాలు, ఏపీ వాళ్లే తప్పంటున్నారు, సిగ్గుంటే ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. ఏదైతే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఏపీ వాళ్ళే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళే తప్పంటున్నారు, సిగ్గుంటే రాజీనామా చేయాలన్నట్టుగా ఇక్కడ హరీష్ రావు ఆరోపిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డిని. ఈ విధంగా ఏపీ వాళ్లకు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు ఏపీ వాళ్ళు ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఎలా అంగీకరిస్తారన్నట్టుగా ఈ సందర్భంగా చూడాలి. ఈ విధంగా అసెంబ్లీలో ఇవన్నీ చర్చించుంటే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అదే సమయంలో వాదించుంటే ఈ విధంగా ఇక్కడ జనాలకు కూడా అర్థమయ్యేది. ప్రత్యేకంగా అసెంబ్లీ తెలంగాణ భవన్లో ఈ విధంగా వివరించాల్సిన అవసరం ఏముంది అన్నట్టుగా చూడొచ్చు సందర్భంగా. ఈ విధంగా ఈ ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో ఎందుకు పాల్గొనలేదు? సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఎండగడతాం, అదేవిధంగా ఇప్పటి నుంచి ఇక్కడ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు అన్నట్టుగా ఇక్కడ తీవ్ర ఆరోపణలు చేసి పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోవడం రాజకీయంగా ఇటు ప్రజల్లో కూడా ప్రధాన చర్చనీయాంశంగా అయిందట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అసెంబ్లీ సమావేశంలో పాల్గొనాలి కేసీఆర్ అని పదే పదే రేవంత్ రెడ్డి చెప్తున్నా ఈ విధంగా మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీ చర్చల్లో పాల్గొనకపోవడం, ఇటు బీఆర్ఎస్ పూర్తిగా అసెంబ్లీ సమావేశాలకు వాకౌట్ చేయడం పూర్తిగా ప్రజలకు ఇటు రాజకీయంగా ఇక్కడ ప్రధాన చర్చనీయాంశంగా అయింది. ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులకు భయపడే అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేకపోతున్నారు అన్నట్టుగా కూడా రాజకీయ వర్గాలు చర్చిస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తెలంగాణ భవన్లో ఎన్ని అంశాలు పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ప్రజలు ఎవరు స్పెషల్గా టీవీ పెట్టుకొని చూడరు, అర్థం కాదు. అసెంబ్లీ సమావేశంలో హాజరై ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అందరూ అర్థం చేసుకునే వాళ్ళు అన్నట్టుగా చూడొచ్చు. సందర్భంగా నదీ జలాల్లో తెలంగాణ వాటాకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారని బీఆర్ఎస్ శాసనసభ పక్ష ఉపనేత హరీష్ రావు అన్నారు. కేసీఆర్ వల్లే నష్టం జరిగిందంటూ తప్పుడు మాటలు మాట్లాడారని, సభలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా వ్యవహరించారని మండిపడ్డారు. ఏపీలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులను తానే ఆపించానని రేవంత్ చెబుతున్నారని, చంద్రబాబుపై ఒత్తిడి తెస్తే తన మాట మీద గౌరవంతో ఆయన ఈ ప్రాజెక్టు పనులు ఆపారంటూ అందరి చెవిలో పూలు పెట్టే ప్రయత్నం చేశారని విమర్శించారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు తప్పు అని 2024లో ఏపీలో కూటమి సర్కార్ రాకముందే కేంద్రం ఆ ప్రాజెక్టు పనులను నిలిపివేసినట్లు ఏపీ ప్రభుత్వం చెబుతుందని ఈ విధంగా రేవంత్ రెడ్డి ప్రయత్నం వలన ఏపీ ప్రాజెక్టును ఆపిందన్నట్టుగా అబద్ధాలు చెప్పుకొస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా రేవంత్ రెడ్డి చెప్పే అంశాలన్నీ అబద్ధాలే, దానికి ఏపీ ప్రభుత్వమే వ్యతిరేకిస్తుంది. ఈ విధంగా 2024 ఏపీలో కూటమి సర్కార్ రాకముందే కేంద్రం ఆ ప్రాజెక్టు పనులను నిలిపివేసినట్లు ఏపీ ప్రభుత్వం చెబుతుందని ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఈ తెలంగాణకు గోదావరి నీళ్లు అదేవిధంగా శ్రీశైలం నీటిని తరలించుకుపోవడానికి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్న సందర్భంగా దానికి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రయత్నాల వల్లనే తాను చేసిన ప్రయత్నం వల్లనే ఆపించిన అన్నట్టుగా మాట్లాడుతున్న దానికి ఇక్కడ హరీష్ రావు వ్యతిరేకంగా ఆరోపిస్తారు. ఈ విధంగా చెప్పేటివన్నీ అబద్ధాలే, ఈ విధంగా ఏపీనే చెప్పుకొస్తుంది ఇవన్నీ అబద్ధాలని. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వమే మా కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు కేంద్ర ప్రభుత్వమే ఆపింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా హరీష్ రావు విధంగా నీటి మొత్తం ముఖ్యంగా నదీ జలాల గురించి ఈ విధంగా తెలంగాణ భవన్లో ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి ముఖ్యంగా ప్రస్తావించినట్టుగా చూడొచ్చు హరీష్ రావు. బీఆర్ఎస్లో తోకే కుక్కను ఊపే పరిస్థితి, బీఆర్ఎస్లో తోకే కుక్కను ఊపే పరిస్థితి. అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం హరీష్ దా బీఆర్ఎస్ దా, అది కేసీఆర్ కేటీఆర్ నిర్ణయమే అయితే క్షమించరాని తప్పే. హరీష్ జగదీష్లపై కోపం లేదు, సూర్యాపేటలో మీడియాతో కవిత. ఈ విధంగా బీఆర్ఎస్లో తోకే కుక్కని ఊపే పరిస్థితి.
ఈ విధంగా ముఖ్యంగా ఇక్కడ కవిత ఆరోపిస్తున్నారు. ఈ విధంగా ముఖ్యంగా హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం హరీష్ దా బీఆర్ఎస్ దా, అది కేసీఆర్ కేటీఆర్ నిర్ణయమే అయితే క్షమించరాని తప్పే. హరీష్ జగదీష్లపై కోపం లేదు, సూర్యాపేటలో మీడియాతో కవిత. ఈ విధంగా కవిత గారు బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా అసెంబ్లీ సమావేశాల్లో ఎందుకు పాల్గొనలేదు అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి ముఖ్యంగా కవిత గారు ఆరోపిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకపోవడాన్ని కేసీఆర్ అటు కేటీఆర్ ఈ విధంగా బీఆర్ఎస్ నాయకత్వాన్ని పూర్తిగా విమర్శిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు, వ్యతిరేకిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు కవిత గారు. ఎగిరొచ్చిన ఎయిర్ బస్సు ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం విమానాశ్రయంలో దిగిన తొలి విమానం ఢిల్లీలో బయలుదేరి ఉదయం 11 గంటలకు ల్యాండింగ్, ట్రయల్ రన్ విజయవంతం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇతర ప్రతినిధుల రాక. ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం విమానాశ్రయంలో దిగిన తొలి విమానం ఎగిరొచ్చిన ఎయిర్ బస్సు ఢిల్లీలో బయలుదేరి ఉదయం 11 గంటలకు ల్యాండింగ్, ట్రయల్ రన్ విజయవంతం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇతర ప్రతినిధుల రాక. కొత్త విమానం ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం విమానాశ్రయంలో దిగిన తొలి విమానం అన్నట్టుగా చూడొచ్చు. ఎగిరొచ్చిన విమానం ఢిల్లీలో బయలుదేరి ఉదయం 11 గంటలకు ల్యాండింగ్, ట్రయల్ రన్ విజయవంతమైనట్టుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలియజేస్తున్నారు. ఆత్మగౌరవ పర్వం 1000 ఏళ్ల అఖండ విశ్వాసం. 1026 జనవరిలో 1026 జనవరిలో సోమనాథ ఆలయాన్ని ధ్వంసం చేసిన గజనీ మహమ్మద్ 1947లో ఆలయ పునర్నిర్మాణ బాధ్యత తీసుకున్న సర్దార్ పటేల్ 1951లో తెరుచుకున్న ఆలయ ద్వారాలు. నెహ్రూ కాదన్న నాటి కార్యక్రమానికి హాజరైన రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్. ఆలయ ప్రత్యేకతపై ఆంధ్రజ్యోతికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేక వ్యాసం. ఈ విధంగా ఆత్మగౌరవ పర్వం 1000 ఏళ్ల అఖండ విశ్వాసం. 1026వ సంవత్సరంలో సోమనాథ ఆలయాన్ని ధ్వంసం చేసిన గజనీ మహమ్మద్ తిరిగి పునర్నిర్మాణం 1947లో బాధ్యత తీసుకున్న సర్దార్ పటేల్ అప్పటి ప్రధానమంత్రి 1951లో తెరుచుకున్న ఆలయ ద్వారాలు. నెహ్రూ కాదన్న నాటి కార్యక్రమానికి హాజరైన రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్. ఆలయ ప్రత్యేకతపై ఆంధ్రజ్యోతికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేక వాసం. విధంగా ఈ సోమనాథ ఆలయాన్ని గురించి గొప్పతనాన్ని వివరించినట్టుగా చూడొచ్చు. ఆంధ్రజ్యోతికి ప్రత్యేక వ్యాసాన్ని పంపించినట్టుగా చూడొచ్చు నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. డెడ్లైన్ తర్వాత ఒక్క దళమైనా మిగలాలి, మావోయిస్టుల కొత్త వ్యూహం, తమను నిర్మూలించలేరని మార్చి 31 తర్వాత సవాల్ విసిరే ఎత్తుగడ, తిప్పిరి తిరుపతి నేతృత్వంలో దళాలు కదులుతున్నట్లు గుర్తింపు. కేంద్ర కమిటీలోని తెలంగాణ వారు నలుగురు లొంగుబాటుకునో డెడ్లైన్ ముగిసే వరకు ప్రాణాలు కాపాడుకోవడంపైనే దృష్టి. విధంగా మార్చి 31, 2026 సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం డెడ్లైన్ పెట్టింది. మావోయిస్టులను పూర్తి స్థాయిలో అంతమొందించాలి, లేదంటే లొంగుబాటు కావాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి మావోయిస్టులు కూడా ఇక్కడ వాళ్లకు దొరకకుండా డెడ్ లైన్ తర్వాత మేము మిగిలే ఉంటాం, ఒక్క దళమైనా మిగిలే ఉంటాం అన్నట్టుగా ఇక్కడ దాని గురించి సమావేశమై చర్చించినట్టుగా చూడొచ్చు మావోయిస్టు దళాలు. దేశంలో నక్సలైట్లను అంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్దేశించుకున్న గడువు అయిన మార్చి 31 తేదీ తర్వాత కూడా మనుగడ సాగించి తమను నిర్మూలించడం సాధ్యం కాదని పాలకులకు సవాలు విసరాలని మావోయిస్టులు భావిస్తున్నట్లు తెలిసింది. అందుకోసం పార్టీ అగ్రనేతలు కొత్త వ్యూహాలు సిద్ధం చేసినట్లు ఇటీవల లొంగిపోయిన కొందరు కీలక నేతల ద్వారా పోలీసులు తెలుసుకున్నట్లు సమాచారం. పార్టీని నడిపిస్తున్న అగ్రనాయకత్వం దళాలను కాపాడుకోవడానికి కొత్త ప్రాంతాలకు తరలిస్తున్నట్లు తెలిసింది. పోలీసులు ఊహించని ప్రదేశాలకు వెళ్ళి తలదాచుకోవాలని ఏదైతే ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం పోలీసులు కూడా ఊహించని ప్రదేశాలకు వెళ్ళి తలదాచుకోవాలని మావోయిస్టులు భావిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టిందో ఆ డెడ్ లైన్ తర్వాత కూడా మిగిలే ఉండే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు మావోయిస్టు నాయకుల కమిటీలో. ఈ విధంగా ఏదైతే ప్రస్తుతం లొంగిపోయిన మావోయిస్టులు ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇతర ప్రాంతాలకు పోలీసులు ఊహించని, ప్రభుత్వం ఊహించని ప్రాంతాలకు వెళ్ళి దాచుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు మావోయిస్టులకు సంబంధించి. కలల ఇంటికి చైనా హంగులు, ఫర్నిచర్, శానిటరీ వేర్, ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కొనుగోలుకు చలో చైనా పెద్ద ఎత్తున క్యూ కడుతున్న ఏపీ, తెలంగాణ వాసులు. వేల డిజైన్లు, ఫ్యాక్టరీలు, కిలోమీటర్ల పొడవున మాల్స్, కొనుగోళ్లలో సహాయం చేయడానికి అక్కడే ఏజెన్సీలు తెరిచిన మనోళ్లు. ఫ్యాషన్ గ్వాంగ్జౌలో 500 పైగా తెలుగు ఫ్యామిలీలు ఫర్నిచర్ షాపింగ్ పూర్తయ్యాక అక్కడే కొద్ది రోజులు ఉండి పర్యాటక ప్రాంతాల సందర్శన. ఈ విధంగా చైనా వస్తువులంటే తక్కువ ధరకు లభిస్తాయి, అవి చిన్న చిన్న వాటికి మాత్రమే ఉపయోగపడే విధంగా ఉంటాయి చైనా వస్తువులన్న ఆలోచన ఉండే ఇప్పటి వరకు. అలా కాకుండా ఇంటికి ఉపయోగపడే ఫర్నిచర్, ఈ విధంగా విలువైన వస్తువులను ఇంటికి కావాల్సిన కలల ఇంటిని హంగులు ఆర్భాటాలకు కావాల్సిన రకరకాల ఈ ఇంటీరియర్ వస్తువులకు సంబంధించి కూడా అక్కడ లభిస్తాయి అన్నట్టుగా ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎక్కువ ఎక్కువ మంది కూడా అక్కడి నుంచి చైనాకి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నట్టుగా కొనుగోలు చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇల్లంటే గోడలు పైకప్పే కాదు, ఫర్నిచర్ ఇంటీరియర్స్ కూడా ముచ్చటపడి కట్టుకున్న పొదరింటిని మరింత అందంగా మార్చేది అవే. అయితే ఇన్నాళ్ళు ఆ ఫర్నిచర్ ఇంటీరియర్స్ షాపింగ్ ఇక్కడే చేసిన తెలుగు ప్రజలు ఇప్పుడు ట్రెండ్ మార్చారు. ఇల్లు ఇక్కడ కడదాం, సామాన్లు చైనాలో కొందాం అంటూ డ్రాగన్ దేశంలో షాపింగ్కి క్యూ కడుతున్నారు. ఒకప్పుడు చైనా వస్తువులంటే చౌకబారు అనే ముద్ర ఉండేది. కానీ చైనీయులు నాణ్యతలోను డిజైన్లలోనూ అంతర్జాతీయ ప్రమాణాలతో పోటీ పడుతుండటంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి ఆ దేశానికి ఫర్నిచర్ కొనుగోలుకు వెళ్లే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నుంచి విధంగా ఈ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ నుంచి కూడా విలువైన పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, అదేవిధంగా సినిమా రంగం, పెద్ద పెద్ద ఇండ్లు నూతనంగా నిర్మిస్తున్న వారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ హంగు ఆర్భాటాలతో నిర్మించుకునేందుకు గాను ఇంటిని రూపొందించుకోవడానికి గాను ఈ విధంగా చైనాకు వెళ్ళి దానికి కావాల్సిన ఫర్నిచర్, ఈ విధంగా ఇంటీరియర్ వస్తువులను కొనుగోలు చేసి ఇండియాకు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా చైనా వస్తువులు అంత అత్యధిక ఖరీదైన వస్తువులుగా ఇప్పుడు అందుబాటులోకి వస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మళ్ళీ పెరగనున్న చలి, ఈ నెల 12వ తేదీ వరకు రాత్రిళ్ళు వణుకు. మళ్ళీ పెరగనున్న చలి, ఈ నెల 12వ తేదీ వరకు రాత్రిళ్ళు వణుకు తప్పదంటున్న వాతావరణ నిపుణులు. 8, 9 తేదీల్లో అల్పపీడనం. మళ్ళీ పెరగనున్న చలి, ఈ విధంగా కొద్దిగా చలి తీవ్రత తగ్గిన తర్వాత ఇప్పుడు తగ్గిన సందర్భంగా మళ్ళీ 12వ తేదీ నుంచి ఈ నెల 12వ తేదీ వరకు రాత్రిళ్ళు చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందన్నట్టుగా చూడొచ్చు. ఆ తర్వాత 8, 9 తేదీల్లో అల్పపీడనం వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా కూడా చూడొచ్చు. ట్యాపింగ్లో కేటీఆర్ పాత్ర ఏంటి? శ్రవణ్ రావు రవిపాల్తో ఏం సంబంధం? ఎమ్మెల్సీ నవీన్ రావుకు సిట్ ప్రశ్నలు. ట్యాపింగ్ బాధితులపై కొత్త సిట్ దృష్టి, మరోసారి విచారించేందుకు సన్నద్ధం. నిందితులు సహా కొందరు బీఆర్ఎస్ పెద్దలను విచారణకు పిలిచే ఛాన్స్. విధంగా ట్యాపింగ్లో కేటీఆర్ పాత్ర ఏంటని శ్రవణ్ రావు రవిపాల్తో ఏం సంబంధం? ఎమ్మెల్సీ నవీన్ రావుకు సిట్ ప్రశ్నలు. ట్యాపింగ్ బాధితులపై కొత్త సిట్ దృష్టి, మరోసారి విచారించేందుకు సన్నద్ధం. నిందితులు సహా కొందరు బీఆర్ఎస్ పెద్దలను విచారణకు పిలిచే ఛాన్స్. ఈ విధంగా ఎమ్మెల్సీ నవీన్ రావును సిట్టు ప్రశ్నలు వేస్తుంది. ఈ విధంగా విచారణలో భాగంగా ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ పాత్ర ఏంటి అన్నట్టుగా ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులను ఉద్దేశించి సిట్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంకా విచారణ కొనసాగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఇంకా కొలిక్కి రాలేదన్నట్టుగా చూడొచ్చు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంకా ఎంతమంది అరెస్ట్ చేస్తారు, అసలు తీవ్ర సీరియస్గా దీని మీద విచారణ జరుగుతుందా అనేది ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఎప్పటి నుంచో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్పై విచారణ చేపడుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఇంకా కొలిక్కి రాలేదు, 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా. వరి ఉత్పత్తిలో మనమే నెంబర్ 1, చైనా కన్నా ముందంజ. 15 కోట్ల టన్నుల దిగుబడి. మోడీ పాలనలో 3236 కొత్త విత్తనాల ఆవిష్కరణ. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ మాట్లాడుతున్నారు. వరి ఉత్పత్తిలో మనమే నెంబర్ 1, చైనా కన్నా ముందంజ. భారతదేశం వరి ఉత్పత్తిలో ముందంజలో ఉంది. అదేవిధంగా మోడీ పాలనలో 3236 కొత్త విత్తనాల ఆవిష్కరణ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ మాట్లాడుతున్నారు. 1,00,000 మంది డ్రోన్ సైనికులతో భైరవ దళం, ఆధునిక యుద్ధ దళాన్ని సిద్ధం చేసిన సైన్యం. 15న ఆర్మీ డే పరేడ్లో ప్రత్యేక దళం కవాతు. విధంగా 15న ఆర్మీ డే పరేడ్లో ప్రత్యేక దళం కవాతు వాళ్ళ సైనిక విన్యాసాలను చూపించబోతున్నట్టుగా చూడొచ్చు. 1,00,000 మంది డ్రోన్ సైనికులతో భైరవ దళం, ఆధునిక యుద్ధ దళాన్ని సిద్ధం చేసిన సైన్యం. ఈ డ్రోన్లతోటి యుద్ధాన్ని ఎలా కొనసాగించాలో, ఎలా చూపించాలనేది వాళ్ళు 1,00,000 మంది డ్రోన్ సైనికులతో భైరవ దళం ఈ విధంగా ట్రైనింగ్ తీసుకున్నట్టుగా చూడొచ్చు. డ్రోన్ల తోటి సైనికులు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి కవాతు ప్రత్యేక దళం 15 ఆర్మీ డే రోజు దానికి సంబంధించి విన్యాసాలు చేయబోతున్నట్టుగా చూడొచ్చు మన ఇండియాకు సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.